వేర్పు, మన అవగాహనలో వేర్పు ఉంది, వస్తువులో వేర్పు వేరు లేదు. అవగాహన రాంగ్. వైరాగ్యం ఉంది ఉండాలి అనుకోవడం అది రాంగ్, అది వైరాగ్యమే లేదు. ఓకే, ఎన్నో వర్డ్స్ లేవు బాబు, అందులో ఈ వైరాగ్యం కూడా తీసేసాం. ప్రేమ, ప్రేమ ఉందా? ఎవరికి ఉంది ప్రేమ? ఎవరికి లేదు. అండర్స్టాండ్? బృహదారణ్యక ఉపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు భార్య మైత్రేయితో అంటాడు, చూడు, ఒక మగవాడు ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాడంటే ఆ స్త్రీ కోసం చేసుకున్నాడా, తన కోసం చేసుకున్నాడా? మరి లవ్ అది. ఆ స్త్రీ ఎందుకు వెళ్ళి పెళ్లి చేసుకుంది వీడిని? వీడి కోసమా తన కోసమా? మరి లవ్ అది. ఇద్దరు కలిసి పిల్లల్ని పుట్టించారు, పిల్లల కోసం పుట్టించారు, వాళ్ళ కోసం వీళ్ళు పుట్టించారా, తమ కోసం వీడు పెద్దగా నన్ను చూసుకుంటాను పుట్టించాడా? మరి ప్రేమ ఎక్కడ ఉందా? వాళ్ళ సంబంధాలు ఉన్నాయి. ఉండాలా ఉందా వ్యాపార సంబంధాలు? చక్కని నాటకీయ రచనలు ఉంటాయి. ఉండాలా ఉందా నాటకీయ రచనలు? ప్రేమ దోమ లే బాబు,
ప్రేమ అనేదంతా కట్టుకథ.
అది నీ యొక్క అనవగాహన, రాంగ్ పర్సెప్షన్. అలాగే వైరాగ్యం అనేది ఎన్నో రాంగ్ పర్సెప్షన్స్ ఉన్నాయి, అవి లేవా? ఓకే, మన పిఎస్ సిస్టంలో ఏదో వైరాగ్యం గురించి మాట్లాడతామా మనం? ఎందుకు మాట్లాడమే?
లేదు కాబట్టి మాట్లాడు, ఉండేదే మాట్లాడు.
మరి మనకి లేకపోతే వాడికి ఇంకోటి ఉంటుంది. ఏంటది? వాడికి ఉంది అది ఉంటున్నాడు, వాడికి ఉంది వాడు లేక వాడికి లేదనుకుంటాడు కాదు. ఎవరికి నాకు లేకపోతే ఎవరికి లేదు. నేను రాయేస్తే మరి పైకి వేస్తే మరి కిందకి వస్తుంది, ఇంకోటి వేస్తే అటే పోతుంది. ఏంటి సత్యం ఎవరికైనా ఒకటే, అర్థమైందా? అయితే ఆ సత్యాన్ని దర్శించడం చాలా కష్టం బాబు. ప్రేమ లేదని తెలుసుకోవడం చాలా కష్టమైన జాబ్, వైరాగ్యం లేదని తెలుసుకోవడం చాలా కష్టమైన జాబ్. అండర్స్టాండ్? చిన్నప్పటి నుంచి అంత బ్రెయిన్ వాష్ కదా, అవునా కదా? పిఎస్ సిస్టంలో ఈ బ్రెయిన్ అంతకుముందు వాడు బ్రెయిన్ వాష్ చేసేట్టు మనం డీ వాష్ చేస్తుంటాం దానంతా. మరి శుభ్రంగా రాయాలి. ప్రేమ లేదు, చావు లేదు, వైరాగ్యం లేదు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి లేని. చావు మా అమ్మ చెప్తుందంటే చావు చచ్చిందా? చచ్చిందా? ఆత్మ ఎలా చేస్తుంది? చావు లేదా? చావు లేదు అక్కడ. లేని దానికి మనం ఏడుసు. వైరాగ్యం కావాలేమో అనుకుని వైరాగ్యంగా ఉంటాం. అది లేదని తెలుసుకుంటే జ్ఞానం వచ్చాక అది లేదు అనుకుంటాం. మరి నా సమయంతో వృధా చేశానే అనుకుంటాం. అలాగా బాబాయ్కి ఇంకా అర్థం కాదు సరిగ్గా.
Confuse sir, confuse.
నా డిక్షనరీలో అంటే ఏదో ఒక పాండిత్యతంలో సందర్భం సందర్భంగా వైరాగ్యం అంటే ఇలా ఇలా అని చెప్పచ్చు, కానీ వాస్తవంగా వైరాగ్యం లేదు. ఓకే, ప్రేమ అనేది లేదు, చావు అనేది లేదు. తోటి వాడిని ప్రేమించాలి కాదు, తోటి వాడిని సహాయం చేయగలిగితే అంతే కదా. నాకు ఓపై మీద ప్రేమే లేనే లేదయ్యా, నీ ఇష్టం. ఆ తర్వాత
ఆ విషయం నాకు తెలుసు. ఇప్పుడు నేను చచ్చిపోతే చాక్లెట్ పంచుతాడు, అది నాకు తెలుసు.
లేదు సార్.
అర్జునుడికి వైరాగ్యం వస్తుంది కదండి. అర్జునుడికి వైరాగ్యం వస్తుంది కదా.
నువ్వు చచ్చిపోయావని చాక్లెట్ పంచానయ్యా, చాక్లెట్ పంచాలని ఉందంటే ఇస్తాను అంతే.
అజ్ఞానం.
ఏదో ఒక బహానా, ఏదో ఒక బహానా అంటాడు దాన్ని, దాన్ని సాకు ఉన్నాయి కదా, సాకు. నెక్స్ట్ క్వశ్చన్ అయిపోయిందా లేదా?
ఈ క్వశ్చన్ అయిపోయింది సార్.
లాస్ట్
2 2 3 2 questions.
వేసే టక టక.
అరిషడ్ వర్గాలు ఉన్నాయి, ఇంద్రియాలు.
లేవు లేవు. నువ్వు ఏదని చెప్పాలి లేదాయా? కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య అరిషడ్ చిన్నప్పటి నేను వింటున్నాను. అరిషడ్ వర్గాలు ఉన్నాయని మనం ఎప్పుడైనా చెప్పానా? పిరమిడ్ స్పిరిచువల్ సోషల్ మూవ్మెంట్లో ఎప్పుడైనా చెప్పామా? లేవు. ఇక్కడ ఏముందంటే మనం మూడు గుణాల గురించి మాట్లాడుకుంటాం, తమో గుణము, రజో గుణము, సాత్విక గుణం. తమో గుణం అంటే రేపు చేద్దాంలే అని, అర్థమైందా? రజోగుణం అంటే నాకే తెలుసు నీకేం తెలుసు బోడి కదవా అన్నాం. ఓకే, సాత్విక గుణం ఉంది. గుణాలు ఉన్నాయి కానీ అరిషడ్ వర్గాలు లేవు నాయన. నీ కోపం వస్తే నువ్వు కోపం ప్రదర్శించాలి. ఆ కోపము క్రోధము అవన్నీ అది శత్రువు కాదు. హింస చేయడం ఒకటే శత్రువు. చేపను కోసుకుని తినద్దు ప్లీజ్, అదొకటి మానేసేదాం. కోపడు మనుషుల మీద కోపడు, తిట్టు, ఏమని చేసుకో, డబ్బు సంపాదించుకో, ఏమని చేసుకో, చేపలు మటుకు పోయేది, అదొకటే. అందుకని అరిషడ్ వర్గాలు మనకి సంబంధమే లేదు. అది మన PSSM డిక్షనరీలో లేవు.
Next last question.
ఒక నాయకుడికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి? ఆ నాయకుడు విశ్వనాయకుడు అనే పదం వాడతారు కదా, ఆ విశ్వనాయకుడు అవ్వాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
చక్కటి ఆవు అవ్వాలి వాడు. ఓబయ్య గొప్ప నాయకుడయ్యా. ఆయన 70 లక్షల మందికి ధ్యానం చెప్పాడు ఊరు ఊరు తిరిగి. అదే ఈ ఓబయ్య ఎక్కడికి వెళ్తే అక్కడ నీరాజన పలుకుతారు. మా ఊరికి రావాలి ఆయన మహానాయకుడయ్యాడు. ఎలా అయ్యాడు? కావు కదా. బుద్ధుడు ప్రపంచాన్ని మార్చాడు. ఆయన ఏం చేశాడు? ఆవు కదా. యేసు ప్రభు పెద్ద నాయకుడు అయ్యాడు. ఏం చేశాడు? ఆయన పోయి ధ్యానం నేర్చుకున్నాడు. అవునా కదా? అంతేకాని హిట్లర్ ఒక నాయకుడు కదా, ఆ నాయకుడిని ఒప్పుకోలే, వాడు నాయకుడే కాదు.
నాయకుడికి ఉండాల్సిన క్వాలిటీస్.
ఆవు కదా. ఎస్ are no మీరే చెప్పండి. అర్థమైందా? అయిపోయింది అయినా ఇంతకాలం ఒకటే ఆన్సర్ చెప్పను నేను.
అయితే ఫైనల్గా ఇంటర్వ్యూ ఎలా ఉంది మీకు?
వీళ్ళు చెప్పాలి.